అందరికీ నమస్తే అండి.
పని కుర్చీనా?
కొంచెం గట్టి మాట్లాడండి.
పని కుర్చీ.
అందరికీ నమస్తే అండి. నా పేరు విజయ్ మల్లాది అండి. ఈ కర్ణపిశాచి ఫిల్మ్కి డైరెక్టర్ని. ఇది ఎస్బీకే డ్రీమ్ ఫిల్మ్ బ్యానర్లో భరత్ కుమార్ సింగ్ గారి నిర్మాణంలో ఈ కర్ణపిశాచి అనే సినిమాని మేము చేయడం జరిగింది. సో ఈ సినిమాకి సంబంధించి కంప్లీట్గా షూట్ అంతా కూడా ఈ ఉత్తరాంధ్రలోనే మొత్తం కంప్లీట్ చేసామండి. It is a divine and love oriented film అండి. కంప్లీట్గా థ్రిల్లర్ అండ్ సస్పెన్స్ ఫిల్మ్ ఈ సినిమా కూడా టోటల్గా. సో ఇందులో మన ఉత్తరాంధ్ర కళాకారులందరినీ కూడా ప్రోత్సహించడం కోసం మా ప్రొడ్యూసర్ గారు మేము అంతా కలిసి వాళ్ళందరినీ మంచి టీమ్గా ఏర్పరిచి ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. ఇందులో ఎంతోమంది కళాకారులకి మంచి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా నాతో సహా భావిస్తున్నాను. ఎందుకంటే ఇదే నా ఫస్ట్ డబ్ల్యూ ఫిల్మ్ కాబట్టి. సో ప్రోడక్ట్ అంతా కూడా చాలా ఫైన్గా చాలా బాగా వచ్చిందండి. టీం అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక మంచి బ్యానర్లో చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సినిమా రేపు డిసెంబర్ 27న గ్రాండ్గా 2 స్టేట్స్లో తెలంగాణ అండ్ ఆంధ్రాలో రిలీజ్ అవుతుందండి. అందుకు మా టీం తరఫున చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇందులో మెయిన్ లీడ్ రోలు హీరోగా భరత్ గారు యాక్ట్ చేశారండి. ప్లస్ హీరోయిన్గా ప్రణవి టైటిల్ రోల్ కూడా తనే చేసింది. అండ్ రమ్య గారు కూడా, ఆవిడ కూడా హీరోయిన్గా చేశారండి. అలాగే ప్రతినాయకుడి పాత్రలో నిఖిల్ మంగళంపల్లి ఆయన చాలా బాగా యాక్ట్ చేశారు ఇందులో. తర్వాత కర్ణపిశాచి కోర్ పాయింట్గా ఈశ్వరరావు గారు, ఇలా మన ఆర్కే నాయుడు గారు, ఇలా వైజాగ్ ఆర్టిస్ట్ అతను కూడా చాలా బాగా, అందరూ కొత్త వాళ్ళు అవినా చాలా బాగా చేశారండి పర్ఫార్మెన్స్ అది.
వైజాగ్ ఆర్టిస్ట్. నన్ను యాక్టర్గా ట్రీట్ చేస్తారా లేకపోతే ప్రొడ్యూసర్గా ట్రీట్ చేస్తారా అన్నది ఇప్పుడు యాక్చువల్గా డెసిషన్ పాయింట్ మీకే వదిలేస్తున్నాను. నేనైతే ఫస్ట్ స్టోరీ రాసుకుని ఎవరైనా మంచి డైరెక్టర్ దొరికితే ఇక్కడ షూట్ చేద్దాము వైజాగ్లోనే మొత్తం అని చూస్తున్నాను. ఆ టైంలో విజయ్ గారు మా అబ్బాయి గారి ద్వారా పరిచయం, ఆయన కూడా ఈశ్వరరావు గారు వానపల్లి కాంట్రాక్ట్ మేనేజర్, ఆయన నాకు ఇంట్రడ్యూస్ చేశారు విజయ్ మల్లాది గారిని.
హలో, ఏమండి చెప్పండి. వచ్చిందండి. ఇచ్చారా ఓటీపీ? ఓటీ ఏమండి?
సో అలాగా కొలాబరేట్ అయ్యి స్టోరీ మొత్తం డెవలప్ చేసుకొని వైజాగ్ ఆర్టిస్ట్ అందరికీ మంచి ఆడిషన్స్ కండక్ట్ చేసి స్క్రీనింగ్ చేసుకొని అప్పుడు అంతా అయిన తరుణంలో ఆయన సరే ఈ రోల్ మీరే కదా, ఎందుకు ఎందుకు మళ్ళా బయటికి అంటే అప్పుడు నాకు నేను స్పేస్ తీసుకొని నేను ప్రిపేర్ అయ్యి అప్పుడు మెయిన్ లీడ్ రోల్ని తీసుకుని చేయడం జరిగింది.
ముద్రా టెంపుల్ రెండో బోరింగ్ అండి. చెప్తాను, రెండో బోరింగ్ దగ్గరికి వచ్చాను, చెప్పండి సార్.
సో బేసిక్గా స్టోరీ రాసుకున్నప్పుడు నాకు సంబంధించినంత వరకు స్టోరీ రాసినప్పుడు హీరో ఎవరు అంటే తనకి ఎప్పుడు డైరెక్షన్ అంటే ఎప్పుడు చెప్తా ఉండేవాడిని, నా స్టోరీ ప్రకారం విలనే హీరో ఇందులోని. సో నా మెయిన్ స్టోరీ పాయింట్ అంతా తన మీద తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఆ రకంగా స్టోరీ గురించి చెప్పాలంటే అండ్ ప్రొడక్షన్ గురించి చెప్పాలి అంటే నేను ఫస్ట్ మూవీ ప్రొడ్యూస్ చేయడం ఇది. నాకు ఈ ఎక్స్పీరియన్స్ లేదు. బట్ విజయ్ గారు ప్రతి పాయింట్లోని ఇదిగో ఇలా చేస్తే మనకి కాస్ట్ ఇలా పడుతుంది, ఇలా చేస్తే ఇలా ఎక్కువ అవుతుంది అని ప్రతి దగ్గర అనాలిసిస్ కరెక్ట్గా చేసుకొని ఒక వేని క్రియేట్ చేసి మూవీకి ఒక ప్రాపర్గా మొత్తం అంతా మనము స్క్రీన్ ప్లే అంతా చేసి తక్కువ షెడ్యూల్స్లో షూట్ కంప్లీట్ అయ్యేలాగా, తక్కువ టైంలో ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేలాగా, ప్రతిదీ కరెక్ట్ కరెక్ట్ పర్సన్స్ దగ్గరికి ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా తీసుకువెళ్ళి మూవీ కంప్లీట్ చేయడానికి చాలా మాకు హెల్ప్ చేశారు. సో కరెక్ట్గా చెప్పాలంటే డబ్బులు నేను పెట్టినా ప్రొడ్యూసర్ ఆయనే అనాలి, ప్రొడక్షన్ మేనేజర్ ఎవ్రీథింగ్ ఆయనే అనాలి. ఇంకా హీరో ఆస్పెక్ట్ అంటే నేను చెప్పాను ఆల్రెడీ. సో నాకు కొంత స్పేస్ ఇచ్చారు, ఈ క్యారెక్టర్ మీరే చేస్తే బాగుంటుంది అని చెప్పి. సో దానికి తగ్గ ప్రిపరేషన్ నేను అయ్యి ఆ రోల్ నేను చేయడం జరిగింది. సినిమా చాలా బాగా వచ్చింది. మీరందరూ దాన్ని చూసి 27thని మమ్మల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను.
అయ్యింది సార్, బాగానే మంచి బడ్జెట్.
చెప్పాలి.
అంటే యాక్చువల్లీ విఎఫ్ఎక్స్ అది యాడింగ్ ఉందండి అందువల్ల.
మేడం.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి. కర్ణపిశాచి మూవీలో నేను ఒక టైటిల్ లీడ్ చేశాను అనమాట. అండ్ నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన విజయ్ మల్లాది గారికి, భరత్ కుమార్ సార్కి చాలా thanks చెప్తున్నాను. అండ్ మా సినిమాటోగ్రాఫర్ సంతోష్ గారికి, వినీత్ గారు మమ్మల్ని చాలా బాగా, అంటే మేము ఏమాత్రమైనా చిన్న కరెక్షన్స్ ఉన్నా చాలా బాగా చెప్పారు. అండ్ మా విలన్ గారు నిఖిల్ గారు అండ్ హీరోయిన్ శ్రీ రమ్యశ్రీ గారు అండ్ ఆర్టిస్ట్ అందరికీ చాలా thanks. And మంచి సపోర్ట్ ఇచ్చారు మా మూవీకి. అండ్ ఇప్పుడు ఇక్కడ అటెండ్ అయిన మీడియా పార్ట్నర్స్ అందరికీ కూడా చాలా thanks. మా మూవీకి చాలా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అండ్ మూవీ అంతా చాలా ఫ్రెండ్లీగా చేసామన్నమాట.
30076. 3 8
అంటే పెద్ద బటన్ ఏం లేదు. ఏమాత్రం ఏమైనా తప్పున్నా Vijay sir and Bharat sir చాలా సపోర్ట్ ఇచ్చి ఎంత పర్ఫెక్ట్గా చేయగలమో అంత పర్ఫెక్ట్గా చేయించుకున్నారు సార్ విజయ్ సార్.
2 2 0.
ఏమాత్రం భయపడకుండా చాలా కంఫర్టబుల్గా చేశాను ఈ మూవీ.
అలా కాదు, ఫస్ట్ నుంచి చెప్తాను సార్. 3 8 0
అంటే ఇది ఇంత మంచి ఆపర్చునిటీ రావడం నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much Vijay sir and Bharat Kumar sir.
0
మీరు అనుకోవచ్చా?
లేదు సార్,
7 6.
సినిమాలోనే అది పాయింట్.
అదే కర్ణపిశాచి అంటే చెవులకు సంబంధించి, కర్ణాలంటే చెవులు, దానికి దీనికి ఏంటి?
దేవుడనా అది లిఫ్ట్ అంటే కదా, లిఫ్ట్ డోర్ పడాలండి.
అవును సార్, మన ఇండియన్ మైథాలజీ ప్రకారం మనకి పాస్ట్, ప్రెజెంట్ వీటన్నిటిని ఈ కర్ణపిశాచి తెలియజేయండి. ఆవిడ మనకి చెప్తుంది. బేస్ ఆన్ అంటే ఎవరైతే కర్ణపిశాచిని ఉపాసన చేసుకుంటారో వాళ్ళకి ఆ దేవత ప్రత్యక్షమై దేవత చెప్పడం, కొన్ని నియమాలను చెప్పడం, ఆవిడ మనకు కొన్ని నియమాలు చెప్తుంది. ఆ నియమాలను ఎవరైతే పర్ఫెక్ట్గా పాటిస్తారో వాళ్ళకి ఆవిడ కర్ణదేవతగా ప్రసన్నం అవుతుంది. కర్ణదేవతగా ప్రసన్నం వాళ్ళ ప్రశ్నలకి కూడా పర్ఫెక్ట్గా సమాధానం చెప్తుంది, చెవిలో చెప్తుంది.
చెవిలో చెప్తాను, అందుకని కర్ణ పిశాచి.
ఎవరైతే ఆ నియమాల్ని అతిక్రమిస్తారో వాళ్ళకి ఆవిడ కర్ణపిశాచిగా తయారయ్యి వాళ్ళు అడగకుండానే అనేక రకాలుగా డిస్టర్బ్ చేయడం, రకరకాల సమాధానాలు చెప్పడం చేస్తుంది అన్నమాట. సో ఇదే సినిమాలో దేవతని చూస్తారు, పిశాచిని చూస్తారు.
అంటే అన్ని దెయ్యం
మన
డివోషనల్ అండ్ హారర్ వస్తుందా?
సినిమాల కన్నా ఇది డిఫరెంట్ ఉండొచ్చు.
డిఫరెంట్గా అండి. దానికి లవ్ సబ్జెక్ట్ని యాడ్ చేసి చేయడం జరిగింది.
అసలు సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తారు ఈ సినిమా నుంచి అసలు?
అంటే మనం అవునండి, దైవాన్ని మనం మంచిగా ఉపయోగించుకుంటే అది మంచిగా మంచిగా అవుతుంది, మనకు మంచి జరుగుతుంది.
కాన్సెప్ట్ ఏంటి అసలు?
మనం చెడుగా ఉపయోగిస్తే దైవాన్ని మనకి చివరికి మనకు చెడు జరుగుతుంది. ఇదే కాన్సెప్ట్ అండి. దానికి మేము లవ్ యాడ్ చేసాం, ప్రేమను యాడ్ చేసి ప్రేమపూర్వకంగా చెప్పాం.
అంటే ఎలా దెయ్యంతో లవ్వా?
దయ్యంతో లవ్ ఉండదండి. అంటే దయ్యం అంటే ఆవిడ దైవమే దయ్యంగా మారుతుంది.
ఓకే.
సో ఆవిడే మంచి చేసిన వాళ్ళు మంచి చేస్తుంది, చెడు చేసిన వాళ్ళకి చెడు.
అనే మూవీలో వన్ ఆఫ్ the lead అంటే మెయిన్ విలన్గా యాక్ట్ చేశాను. సో ముందుగా నాకు ఇంతటి మంచి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి ఇద్దరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఏంటి అని అంటే రేపు 27 డిసెంబర్న మా సినిమా సిల్వర్ స్క్రీన్ మీద పడబోతుంది. సో దానికి చాలా ఎక్సైటెడ్ ఫీల్ అవుతున్నాను. అండ్ మేమైతే సినిమా చూసాం. సో సినిమా అయితే చాలా అంటే ఆడియన్స్ అందరికీ కూడా ఆ థ్రిల్ని ఖచ్చితంగా ఇస్తుంది. ఎందుకనంటే ఒక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ని ఇందులో చేసాం. And at the same time ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టు లవ్ ట్రాక్ని ఈ సస్పెన్స్ థ్రిల్లర్కి యాడ్ చేసాం. సో ఈ లవ్ యాడ్ చేసి దాంతో పాటు మీరు ఈ సస్పెన్స్ థ్రిల్లర్ని చూస్తే అండ్ దాంట్లో కూడా హారర్ టచ్ యాడ్ అయి ఉన్న మూవీ ఇది. సో మీరు అంటే చూడటానికి ఆడియన్స్, ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా ఒక ఎక్సైట్మెంట్ని ఖచ్చితంగా క్రియేట్ చేస్తుంది. మీరు ట్రైలర్ చూసినా కూడా మీకు ఆ ఎక్సైట్మెంట్ తెలుస్తుంది. ఎందుకనంటే అందులో కూడా అలాగా. And when it comes to music, music అయితే తరుణ్ రాణా ప్రతాప్ గారు చాలా మంచి మ్యూజిక్ని అయితే మాకు అందించారు. అండ్ మ్యూజిక్ పరంగా కూడా మీరు సాంగ్స్ విన్నా కూడా చాలా అద్భుతమైనటువంటి ఆల్బమ్ అది. అండ్ ఏనాడో రాసిందిలే అనే ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ అయితే ఖచ్చితంగా చాలా అంటే విజిల్స్ పడతాయి యాక్చువల్గా థియేటర్లో అయితే, అంత మంచి కంపోజిషన్ ఉన్న సాంగ్ అది. And at the same time Bharat sir lead role play చేశారు. సార్తో కలిపి స్క్రీన్ షేర్ చేసుకోవడం అండ్ ఆపర్చునిటీ ఇచ్చిన వ్యక్తితోనే మనం నటిస్తున్నాం అని అంటే అది కొంచెం హార్ట్కి భారంగానే ఉంటుంది. బట్ నాకైతే ఆయనతో అలా ఏం అనిపించలేదు. ఎందుకంటే I feel very comfortable to act with him. ఎందుకంటే సార్ కూడా అంత అంత కంఫర్టబుల్గానే, అంటే ఒక ప్రొడ్యూసర్లా కాకుండా మనం ఒక ఫ్రెండ్తో మనం ఎలా అంటే నిజ జీవితంలో మనం జనరల్గా ఎలా ఉంటామో అలా ఉన్నట్టే అనిపించింది. సో తప్పకుండా నేను ఆడియన్స్ అందరికీ ఇచ్చే మెసేజ్ ఏంటంటే అన్ని సినిమాల్ని ఎంకరేజ్ చేయండి, మా సినిమాని ఇంకా ఎంకరేజ్ చేయండి. ఉత్తరాంధ్రకు సంబంధించిన సినిమా కాబట్టి ఉత్తరాంధ్ర వాళ్ళే కాకుండా ఏపీ, తెలంగాణ రెండు స్టేట్స్లోని రిలీజ్ అవుతుంది. సో తప్పకుండా అందరూ మా సినిమాని చూసి ఆదరిస్తారని మరొక్కసారి కోరుకుంటున్నాను. Thank you.
Nikhil గారు, ఈ మూవీలో మీరు ఒక లైన్ మీకు చెప్పేటప్పుడు డైరెక్టర్ గారు మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు?
యాక్చువల్గా నేనేంటంటే నేను యాజ్ అ ప్రొఫెషన్ నేను అడ్వకేట్ అండి. బట్ సినిమా చేసే టైంకి నేను ఇంకా అడ్వకేట్ని కాదు, అప్పటికి ఇంకా చదువుతున్నాను. బట్ నాకేంటి అని అంటే I was very passionate about acting. నేను చిన్నప్పటి నుంచి కూడా నటన వైపు నటించాలి, జనాల దగ్గర మెప్పు, పబ్లిక్ నుంచి ఒక మంచి రెస్పాన్స్ తీసుకురావాలి, ఒక మంచి నటుడు అనిపించుకోవాలి అనే ఒక ఇదైతే నాకు చాలా చిన్నప్పటి నుంచి బలమైన కోరిక. సో దానికోసం ఏం చేయడానికైనా రెడీ. డైరెక్టర్ గారికి కూడా నేను అదే చెప్పాను, మీరు ఏం చెప్పినా నేను ఖచ్చితంగా చేయడానికి రెడీగా ఉన్నాను, మీరు ఎన్నిసార్లు చేయమన్నా నేను చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పడం జరిగింది.